అలాగే
ఏర్పడిన తర్వాత ఫ్లెమింగో ఫెస్టివల్, అలాగే ఏటి పండగ, అలాగే మొన్న జరిగిన ఉరుసు, ఇప్పుడు తడమండలంలో ఒక బ్రహ్మోత్సవం కూడా జరుగుతుంది. ద్రౌపది సమేత బ్రహ్మోత్సవం కూడా జరుగుతుంది. ఇలా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే మనందరికీ పండగ వాతావరణం మొదలైంది. అప్పటి నుంచి కూడా మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ఎప్పటి నుంచో జరగని ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా విజయవంతంగా జరిగాయి. ప్రతి ఒక్కరు కూడా మంచిగా కోఆర్డినేట్ చేసుకుంటూ ఫెస్టివల్ని విజయవంతం చేశారు. వీటికి ముఖ్యంగా మన కలెక్టర్ గారు వెంకటేశ్వర్ గారికి, అలాగే ఆర్డీఓ గారికి, అలాగే పోలీస్ సిబ్బందికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ఇప్పుడు జరగబోయే పోలేరమ్మ జాతరకు కూడా ప్రతి ఒక్కరూ కోఆర్డినేట్ చేసుకోవాలి. అలాగే చైర్మన్ గారు కానీ మెంబర్స్ అందరు కూడా ఇప్పుడు సుధీర్ గారు చెప్పినట్టు ఎండల్లో వస్తారు కాబట్టి వాటర్ ఫెసిలిటీ కానీ బటర్ మిల్క్ లాంటివి అన్నీ కూడా అరేంజ్ చేయండి. అలాగే చిన్నపిల్లల్ని తీసుకొచ్చినా లేకపోతే ముసలి వాళ్ళు ఎవరన్నా ఉన్నా వాళ్ళకి కొంత ప్రిఫరెన్స్ ఇచ్చి కొంచెం ముందుకు పంపిస్తే వాళ్ళు త్వరగా దర్శనం చేసుకొని అక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరూ మంచిగా కోఆర్డినేట్ చేసుకొని ఇప్పటి వరకు జరిగిన ఫెస్టివల్స్ అన్నీ కూడా మంచిగా విజయవంతం చేశారు. ఈ ఫెస్టివల్ని కూడా ఎలాంటి గొడవలు లేకుండా డిఎస్పీ గారు చెప్పినట్టు ముందుగానే వాళ్ళకి ఎవరు లాగుతారు అన్నది లిస్ట్ ఇస్తే, వాళ్ళకి డ్రెస్ కోడ్ ఇస్తే వాళ్ళు గుర్తుపట్టడానికి కూడా ఈజీగా ఉంటుంది. వీటిలో పార్టీలను ముందుకు తీసుకురాకుండా పార్టీలకు అతీతంగా మనం ప్రజలందరి కోసం ఈ ఫెస్టివల్ని జరపబోతున్నాం. కాబట్టి ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఫెస్టివల్ని ముందుకు తీసుకెళ్ళండి. అలాగే డిఎస్పీ గారు చెప్పినట్టు వాళ్ళకి ఎవరినైనా మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం వాళ్ళకి సరదా కాదు, కానీ తాగేసి వచ్చి అంటే మనం దైవ కార్యంగానే చేయాలి. తాగేసి వచ్చి గొడవలు చేయడం అన్నది కరెక్ట్ కాదు. అలాంటి వాళ్ళు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది కూడా యాక్షన్ తీసుకుంటుంది. దానికి అందరూ కూడా సహకరించండి. అలాగే ఇంకా ఈ 3 రోజులు మనకు 5th
I thought అంతా ఆల్రెడీ డిస్కషన్ అయిపోయి, అంతా డిస్కషన్ అయిపోయి అందరూ ఎలా ప్రోగ్రామ్ చేస్తారో నాకు చెప్తారు అనుకున్నాను. కానీ ఇక్కడ మీటింగ్కి వచ్చాక ఎక్స్ప్లెయిన్ ప్రోగ్రామ్ చార్ట్ ఇచ్చారు. బట్ స్టిల్ కొన్ని కొన్ని పాయింట్స్లో 2-3 పాయింట్స్లో ఇష్యూ ఉన్నట్టు కనిపిస్తుంది. సో కాబట్టి నేను ఒకటి ఏం చెప్తానంటే, మనకు ఫ్లెమింగో చేసాం, ఏటి పండుగ చేసాం, బాగా జరిగాయి. ఉరుసు దగ్గర మేజర్గా ఇష్యూ అవుతుందని మేము.
దేవత శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర సమన్వయ కమిటీ సమావేశానికి ఇచ్చేసిన మనందరి అభిమాన శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన సూళ్లూరుపేట రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్, నిత్యం ప్రజా సమస్యల కొరకు శాసనసభ్యురాలతో కలిసి వాటిని పరిష్కరించేదానికి నిత్యం పాటుపడుతున్న ఆర్డీఓ గారికి, అదేవిధంగా లాండ్ ఆర్డర్ విషయంలో ఎలాంటి మొహమాటాలు పోకుండా శాంతి భద్రతల్ని కాపాడేంట్లో.